వరదలతో మొత్తం ఆగమైంది, మీ కాళ్ళు మొక్కుతాం, మాకు న్యాయం చేయండి అని వరద బాధితులు గగ్గోలు పెట్టినా వారి బాధ వినేవారే లేరు. నీ బాధలు తర్వాత విందాం, ముందు ఫోటోలు దిగుదాం అంటూ మంత్రులు హడావిడి చేశారు. ఖమ్మం జిల్లాలో మంత్రుల పర్యటన ఇలా సాగింది. తిరుమలాయపాలెం మండలం అజ్మీరా తండ గ్రామ పరిధిలోని రాకాసి తండలో నలభై తొమ్మిది ఇళ్లు, డెబ్బై ఆరు కుటుంబాలు ఉండగా ఆకేరు వరదలకు ఇళ్లు, మిర్చి, పత్తి, వరి పొలాలు సర్వం నాశనమైపోయాయని రైతులు బాధపడ్డారు. తమ గ్రామానికి వచ్చిన కాంగ్రెస్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, బీజేపీ మంత్రి కిషన్ రెడ్డిల కాళ్లు పట్టుకున్న వరద బాధితులు అయితే బాధలు చెప్పుకుంటుంటే ఆపి మంత్రులు ఫోటోలు దిగడంలో ఆసక్తి చూపారు.
కొంచెం తప్పుకోండి మేము
భయపడకుండా మీతో మీ దిగడం మాకు ఒక సంతోషం.
పోయేటప్పుడు బొయ్యి బొయ్యని పోతాం. కొంచెం తప్పుకోండి మేము
మీతో మీ దిగడం మాకు ఒక సంతోషం.
పోయేటప్పుడు బొయ్యి బొయ్యని పోతాం. కొంచెం తప్పుకోండి మేము
భయపడకుండా మీతో మీ దిగడం మాకు ఒక సంతోషం.
పోయేటప్పుడు బొయ్యి బొయ్యని పోతాం.